Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజు మనకి ఏపీలోని కొత్త రేషన్ కార్డుల గురించి ఈ అర్హతలు ఉన్న వారికి మాత్రమే ఈ 6 సర్వీసులు రేషన్ కార్డుకి సంబంధించి అనని మనకైతే కనుక లిస్టు అయితే వచ్చిందండి. ఈ అర్హతలు కంపల్సరీ ఉండాలి, లేకపోతే మీరు రేషన్ కార్డుకి ఎలిజిబుల్ కాదు అని అంటున్నారు. మరి ఆ అర్హతలు ఏంటో ఈ రోజు మనం చూద్దామండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel, ఒక లైక్ ఇవ్వండి. ఇంకా చాలా విషయాలు మీ ముందు తీసుకురావడానికి నాకు సపోర్ట్ దొరుకుతుందన్నమాట. రాష్ట్ర ప్రజలకు కింద తెలిపిన 7 ఏపీ రేషన్ కార్డ్ సర్వీసులకు దరఖాస్తు చేసుకునేందుకు ఈ ఏ ఏ ఆప్షన్స్కి ఏ అర్హతలు ఉండాలన్నది మనకి డీటెయిల్గా ఇచ్చారన్నమాట అండి. మొదటిదైతే కనుక కొత్త బియ్యం కార్డు, న్యూ రేషన్ కార్డుకి బియ్యం అయితే కొత్త బియ్యం కార్డు కొరకు అయితే అర్హత ఏముండాలంటే బియ్యం కార్డు పొందే కుటుంబ సభ్యులు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ స్థానికులై ఉండాలి. అలాగే ప్రజా సాధికార సర్వే హౌస్ మ్యాపింగ్ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయి ఉండాలి తప్పనిసరిగా. ఏ సచివాలయం పరిధిలో మీరైతే మ్యాప్ అయి ఉంటారో ఆ సచివాలయం పరిధిలో మాత్రమే బియ్యం కార్డులు అప్లై చేసుకోవాలి. ఖచ్చితంగా ఆధార్ యొక్క డీటెయిల్స్ ఆ గ్రామానికి చెందినవై ఉండాలన్నమాట అండి. అలాగే దరఖాస్తుదారులు లేదా కుటుంబంలోని ఏ సభ్యులు కూడా మరొక భారతీయ రాష్ట్ర జారీ చేసిన రేషన్ కార్డు కలిగి ఉండకూడదు. ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లు అర్హులు కాదు. పారిశుద్ధ్య సేవల్లో పనిచేసే వ్యక్తులకు మినహాయింపు అయితే కనుక ఇచ్చారన్నమాట అండి. అంటే పెన్షనర్స్ కూడా ఈ కొత్త రేషన్ కార్డుకి ఎలిజిబుల్ లేదన్నమాట. ట్యాక్సీలు, ఆటో రిక్షాలు లేదా ట్రాక్టర్లు వంటి వాణిజ్య లేదా వ్యాపార అవసరాల కోసం ఉపయోగించే వాహనాలకు ఇది వర్తించినప్పటికీ కుటుంబంలోనూ ప్రైవేటు 4 వీలర్ కలిగి ఉండకూడదు. అంటే మీరు వ్యాపార నిమిత్తం ఏదైనా మీరు పనుల నిమిత్తము మీరు చేసుకోవచ్చు అన్నమాట అండి. అంటే ట్యాక్సీలు, ట్రాక్టర్లు, అలాగే కార్లును. కానీ మీ సొంతంగా 4 వీలర్ తీసుకుంటే కనుక ఇదైతే ఈ కొత్త రేషన్ కార్డు వర్తించదన్నమాట అండి. మీరు రేషన్ కార్డుకి అప్లై చేసే కుటుంబ వ్యక్తులు ఎవరు కూడా ఆదాయం పన్ను కడుతూ ఉండకూడదు. అలాగే కరెంటు బిల్లు 300 యూనిట్స్ లోపల ఉండవలెను. ఇళ్ల స్థలాలు 1000 గజాల లోపే ఉండవలెను. ఈ అర్హతలన్నీ ఉన్న వాళ్ళు మాత్రమే కొత్త రేషన్ కార్డుకి మీరు అప్లై చేసుకోవడానికి అర్హులు అన్నమాట అండి. మీరు చూసుకోండి, దీన్ని బట్టి మీకు క్లారిటీ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో మనం చూద్దాం అన్నమాట అండి. కొత్త రేషన్ కార్డు ఫామ్ ని డౌన్లోడ్ చేసుకొని అది నింపి, లేకపోతే మీ దగ్గరగా ఉన్న సచివాలయంలో కానీ మీ సేవలో కానీ తీసుకొని అది నింపేసి దాంతో పాటు కుటుంబ సభ్యులు అందరి ఆధార్ కార్డు జిరాక్స్లు ఉండాలి. అలాగే కుటుంబం యొక్క గ్రూప్ ఫోటో కూడా ఉండాలంటే చిన్న పిల్లలకి జనన ధృవీకరణ పత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ సరిపోతుందని, ఇంకేమీ అవసరం లేదన్నమాట. ముఖ్య గమనిక, ఇప్పటి వరకు ఎవరికైతే బియ్యం కార్డు లేదో అనగా ఆ వ్యక్తి వాళ్ళ అమ్మగారి బియ్యం కార్డులో కానీ అత్తగారి కార్డులో కానీ లేని వారికి మాత్రమే కొత్త బియ్యం కార్డు ఇవ్వబడును. ఇది మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఏ కార్డులో కూడా మీరు ఉండకూడదన్నమాట. ఇక మరి చిన్నపిల్లల్ని రేషన్ కార్డులో చేర్చుకున్నట్టుకైతే కనుక పుట్టిన తేదీ సర్టిఫికేట్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డులో చిరునామా గ్రామానికి చెంది ఉండాలి, ఆధార్ కార్డులో కేర్ ఆఫ్లో ఉన్న పేరు తల్లి లేదా తండ్రి లేదా సంరక్షకుల పేరు ఖచ్చితంగా మ్యాచ్ అయి ఉండాలన్నమాట అండి. నేను చెప్పాను కదండి, పేరు కింద అంటే మన ఆధార్ కార్డు పేరు కింద కేర్ ఆఫ్లో ఎవరొకరి పేరు ఖచ్చితంగా ఉండాలన్నమాట అండి. తర్వాత హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో పేరు నమోదు చేసి ఉండాలి. సచివాలయంలో ఆప్షన్ ఉంది, వెళ్ళి చేసుకోండి. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే కనుక అప్లికేషన్ ఫామ్ కామన్ అండి. పిల్లల ఆధార్ కార్డు, పిల్లల ఆధార్ కార్డుతో పాటు పిల్లల డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీ దీనికి జత చేయవలసి ఉంటుందండి. వీటితో పాటు తల్లిదండ్రుల ఆధార్ కార్డు జిరాక్స్ కాపీస్, అలాగే తల్లిదండ్రుల యొక్క రైస్ కార్డు, అంటే ఏ రైస్ కార్డులు అయితే మీ పిల్లల్ని చేర్చుకోవాలనుకుంటున్నారో ఆ రైస్ కార్డు కూడా కంపల్సరీ దీనికి జత చేయవలసి ఉంటుందన్నమాట అండి మీరు తీసుకున్న అప్లికేషన్కి. ఇక మరి వివాహమైన మహిళను రేషన్ కార్డులో చేర్చుటకు తప్పనిసరిగా ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డులో ఉన్న చిరునామా గ్రామానికి చెంది ఉండాలి, మ్యారేజ్ సర్టిఫికేటు ఉండాలి ఖచ్చితంగా. అది సచివాలయంలో కానీ రిజిస్టర్ ఆఫీస్లో ఇచ్చినదైనా పర్వాలేదు అన్నమాట అండి. మ్యారేజ్ ఫోటో అందుబాటులో ఉండాలన్నమాట అండి. కంపల్సరీ మ్యారేజ్ ఫోటో ఉండాలి. వివాహ సర్టిఫికేట్ లేకపోతే ఆధార్ కార్డులో కేర్ ఆఫ్లోని వాళ్ళ భర్త పేరు నమోదై ఉండాలన్నమాట అండి. కొంతమందికి అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండదు, అంటే చాలా నాళ్ళు అయిపోయింది అనుకోండి, ఒక 5-6 సంవత్సరాలు మ్యారేజ్ సర్టిఫికేట్ లేదు. అలాంటి వారికి ఆధార్ కార్డులో కేర్ ఆఫ్లో తన భర్త పేరు ఉంటే సరిపోతుంది. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పనిసరిగా పేరు నమోదు చేసుకోవాలి. మరి దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే కనుక దరఖాస్తు ఫామ్ కంపల్సరీ ఉండాలి. వివాహిత మహిళ యొక్క ఆధార్ కార్డు, వివాహిత మహిళ యొక్క ఆధార్ కార్డుతో పాటు వివాహ ధృవీకరణ పత్రం అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ సచివాలయంలో ఇచ్చిందైనా పర్లేదు, రిజిస్టర్ ఆఫీస్లో ఇచ్చిందైనా పర్లేదు. అలాగే ఫోటో కూడా కంపల్సరీ ఉండాలి, వివాహ ఫోటో అన్నమాట అండి. వీటన్నిటితో పాటు మ్యాపింగ్ మెయిన్ అయి ఉండాలన్నమాట అండి. ఫస్ట్ మీరు ఎక్కడైతే రేషన్ కార్డు తీసుకోవాలనుకున్నారో అక్కడ మ్యాపింగ్ అయి ఉండాలన్నమాట అండి. అలాగే మీ అమ్మగారి దాంట్లో స్ప్లిట్ అయిపోయి ఉండాలన్నమాట అండి. అప్పుడు మీరు ఈ కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు ఏ రేషన్ కార్డులో అయితే మీరు యాడ్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు ఆ బియ్యం కార్డు అంటే ఏ రేషన్ కార్డు నుంచి మీరు విడిపోయారో ఆ రేషన్ కార్డు యొక్క జిరాక్స్ కాపీ కూడా కంపల్సరీ ఉండాలన్నమాట అండి. ఇకపోతే సభ్యులు తొలగింపు, ఎవరినైనా బియ్యం కార్డు నుంచి సభ్యులు తొలగించాలంటే చనిపోయిన వ్యక్తికి మాత్రమే మనం బియ్యం కార్డు నుంచి తొలగించడం జరుగుతుంది. చూసారు కదా, చనిపోయిన వాళ్ళకి మాత్రమే. సో దరఖాస్తు ఫారంతో పాటు చనిపోయిన వ్యక్తి యొక్క డెత్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. అలాగే చనిపోయిన వ్యక్తి యొక్క ఆధార్ కార్డు, అలాగే ఇప్పటికి మీరు బియ్యం కార్డు ఏదైతే ఉందో ఆ బియ్యం కార్డు జిరాక్స్ కూడా దీనికి యాడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. అలా కాకుండా మా అబ్బాయి ఎక్కడో ఉన్నాడు, మా అబ్బాయి సంపాదిస్తున్నాడు, అందుకే మా అబ్బాయిని కార్డు నుంచి తీసేయండి, మా కార్డు ఉంచండి అంటే కనుక అలా జరగదు. చనిపోయిన వాళ్ళు మాత్రమే కార్డు నుంచి తొలగించడం జరుగుతుంది మాట అండి. ఇక మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఆప్షన్కి వస్తే కనుక మనకి బియ్యం కార్డు నుంచి విభజన అంటే స్ప్లిట్టింగ్. బియ్యం కార్డు విభజించడానికి ముందు మీరు ప్రజా సాధికార సర్వేలో సపరేట్గా ఉండవలెను, లేనిచో విభజించుట కుదరదు. ప్రజా సాధికార సర్వేలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో సపరేట్గా ఉండాలి. పెళ్లి కాకముందు అమ్మ బియ్యం కార్డులో ఉన్నచో తర్వాత పెళ్ళి అయి ఉంటే ముందుగా భార్య పిల్లల్ని ఉన్న రైస్ కార్డులో జోడించి తర్వాత కుటుంబాన్ని విభజన చేయాలి. ఫస్ట్ మీ ఫ్యామిలీ మెంబర్స్ని అందులో జోడించాలట, అంటే యాడ్ చేయాలి. ఆ తర్వాత ఆ కార్డు నుంచి స్ప్లిట్ అవ్వాలన్నమాట అండి. దీనికి కావాల్సినవి అప్లికేషన్ ఫామ్ ఉండాలి, తర్వాత బియ్యం కార్డు ఇప్పటివరకే ఉన్న బియ్యం కార్డు జిరాక్స్ కాపీ ఉండాలి, వివాహ ధృవీకరణ పత్రం సచివాలయంలో లేదా మన రిజిస్టర్ ఆఫీస్లో తీసుకున్నదైనా సరే కంపల్సరీ ఉండాలన్నమాట అండి. ఇక మనకి సరెండర్ రైస్ కార్డు ఎవరైనా సరెండర్ చేయగలిగితే అంటే చేస్తే బియ్యం కార్డు వద్దు అనుకున్న వారు వారి యొక్క బియ్యం కార్డుని సరెండర్ చేసుకోవచ్చు. అర్హత లేని వాళ్ళకి కూడా చాలా మందికి రైస్ కార్డ్స్ ఉన్నాయండి, వాళ్ళంతలో వాళ్ళుగా వచ్చి సరెండర్ చేసుకోవచ్చు అన్నమాట. అలా అయితే కనుక ఒక దరఖాస్తు ఫామ్ ఉండాలి, దాంతోపాటు బియ్యం కార్డు ఇప్పటికే ఏ బియ్యం కార్డు ఉందో ఆ బియ్యం కార్డు జిరాక్స్, కుటుంబ సభ్యుల అందరి ఆధార్ కార్డ్స్ కూడా దీనికి కూడా జత చేయాల్సి ఉంటుందన్నమాట అండి. ఎవరికి మాకు వద్దు, మాకు అర్హత లేదు అనుకున్న వాళ్ళు నిజాయితీగా వెళ్ళి సరెండర్ చేయొచ్చు అన్నమాట అండి. అడ్రస్ చేంజ్ చేయడానికి రేషన్ కార్డులోని అడ్రస్ చేంజ్ చేయాలంటే కనుక ఆధార్ అడ్రస్ ఖచ్చితంగా సచివాలయం అడ్రస్లో ఉండవలేను. కుటుంబ పెద్ద వేలిముద్ర మాత్రమే మనం ఇది చేయగలుగుతామన్నమాట. ఆధార్ అడ్రస్ చేయాలంటే కనుక ఖచ్చితంగా ఆ కుటుంబ సభ్యుల యొక్క వేలిముద్ర కంపల్సరీ బయోమెట్రిక్ వేయాలన్నమాట. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే కనుక దరఖాస్తు ఫామ్ కంపల్సరీ ఉండాలి అన్నింటికీ కూడా. బియ్యం కార్డు ఇప్పటికే ఉన్న బియ్యం కార్డు యొక్క జిరాక్స్ కాపీ, కుటుంబ సభ్యుల అందరి ఆధార్ కార్డు జిరాక్స్ ఉండాలి, అలాగే అడ్రస్ ప్రూఫ్ కూడా ఉండాలన్నమాట అండి. ఇవన్నీ ఉంటేనే మన అడ్రస్ చేంజ్ చేయగలుగుతాం. దాంతోపాటు కుటుంబ పెద్ద యొక్క వేలిముద్ర కూడా ఉండాలి. మరి ఆధార్ సీడింగ్ కరెక్షన్స్, మీ రేషన్ కార్డులోని ఆధార్ కార్డు ఏ విధమైన తప్పులు అంటే మన ఆధార్ కార్డు ఒకటి ఉంది, రేషన్ కార్డులో ఆధార్ కార్డు వేరేగా తప్పుగా పడింది అనుకోండి, అలాంటి మీరు ఇప్పుడైతే కనుక చేంజ్ చేసుకోవచ్చు అన్నమాట అండి. అవి చేంజ్ చేసుకోవాలంటే కనుక దరఖాస్తు ఫామ్ ఉండాలి, అలాగే బియ్యం కార్డు, రేషన్ కార్డు యొక్క జిరాక్స్ కాపీ ఉండాలి, అలాగే ఏ వ్యక్తి యొక్క ఆధార్ కార్డు తప్పుగా పడిందో ఆ వ్యక్తి యొక్క ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలన్నమాట అండి. ఇవ్వండి ఈ అర్హతలు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ 7 సర్వీసులు ఖచ్చితంగా అవుతాయన్నమాట అండి. లేకపోతే మీకు ఆ సర్వీసులు ఏవి అవ్వమాట అండి. సో వీటిని జాగ్రత్తగా ఒకసారి వినండి. మీరు వీడియో వినకుండా ముందుగానే హెడ్డింగ్ చూసి ఫోన్ చేయడము వచ్చేయడము చేయకండి. ముందు ఖచ్చితంగా వినండి. మీరు వినడం వల్ల 10 మందికి చెప్పగలుగుతారు కూడా అన్నమాట. మనం ఏది పెట్టక్కర్లేదు అన్నమాట, పెట్టే దారి చూపిస్తే సరిపోతుంది. దేని గురించి అవగాహన కూడా వస్తుంది. ఈ వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.